నీళ్ళు వస్తే ఆనాడు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు సిరిసిల్ల పాదాల చెంతకు అంటే సిరిసిల్ల చెంతకు తంగళ్ళపల్లి బ్రిడ్జి కిందికి నీళ్లు తీసుకొస్తామని చెప్పేసి స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారు తద్వారా వస్త్ర పరిశ్రమతో పాటు సిరిసిల్ల జిల్లాలోని మా ముదిరాజ్ సోదరులు, సిరిసిల్ల జిల్లాలోని మా గంగపుత్ర సోదరులు మిడ్ మానేర్లో చేపల పెంపకం చేపట్టి వారి కుటుంబాలను పోషించుకునే విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి అయ్యే విధంగా ఈ మిడ్ మానేర్లో ఒక ఫిషరీస్ హబ్ చేసి అభివృద్ధి చేసినట్టయితే పరిశ్రమ మీద ఆధారపడి ముదిరాజ్ సోదరులు అట్లాగే గంగపుత్ర సోదరులు వారి కుటుంబాలే కాక అనేక ఆధారిత కుటుంబాలు కూడా జీవనం పొందుతాయి. తద్వారా అభివృద్ధి జరుగుతుంది అన్ని రంగాల్లో అని చెప్పేసి ఫిషరీస్ హబ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు భూములు కూడా సేకరించి పెట్టడం జరిగింది. కానీ దాన్ని ఊసే లేకుండా ఇలా కేవలం ఆ పలుకే లేకుండా ఇలా వస్త్ర పరిశ్రమ నిర్వీర్యం చేసి ఇంకా ఏ ఇతర ఆలోచన కూడా ఇలా నియోజకవర్గం మీద కానీ ఇలా జిల్లా మీద కానీ జిల్లా ప్రజల పక్షాన కానీ ఆలోచించలేదు ఆలోచించట్లేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కావచ్చు, అట్లాగే వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, మీరు ఎన్నికలకు పోయినప్పుడు, ఇంతకుముందు నేను చెప్పిన మీరు ఎన్నికలకు పోయినప్పుడు మీ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో వచ్చిన రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మీ పక్షాన ప్రజలకు ఏమైతే హామీ ఇచ్చిండ్రో, మీ పక్షాన కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో, అడ్డగోలు గ్యారంటీల పేరిట ఇచ్చిండ్రో, దేవుని మీద రాజరాజేశ్వర స్వామి మీద ఒట్టు పెట్టి చెప్పిండ్రో అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏడాది తిరిగింది, తప్పకుండా రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మీరు ఏదైతే ఇచ్చిండ్రో మీరు ఏదైతే ఇచ్చిండ్రో ఆ మాట నెరవేర్చుకోకపోతే రాజరాజేశ్వర స్వామికి గతంలో ఆయనకు ఒక బ్రహ్మాండమైన పవర్ ఉన్నది వేములవాడ రాజన్నకు. తప్పకుండా ఆయన దగ్గరికి వచ్చిన మంత్రి కానీ లేకపోతే ఆయన దగ్గరికి వచ్చిన ముఖ్యమంత్రి కానీ ఇచ్చిన మాట నెరవేర్చకపోతే తప్పకుండా మీకు కూడా అది రాజరాజేశ్వర స్వామి చూస్తాడు. భవిష్యత్తులో ప్రజల చేతిలో మీరు చీత్కారం అనుభవిస్తారని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. వేములవాడ రా రావడం, మళ్ళీ అబద్ధాలు మాట్లాడడం, ప్రతిపక్షాల మీద బురద చల్లడం, లేకపోతే తక్కువ చేసి మాట్లాడడం, ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడితే ప్రజలకు మంచిగా ఉంటుంది, అట్లాగే ఒక పరిణతి చెందిన నాయకుడిగా మాట్లాడితే మంచిగా ఉంటుంది. కానీ ప్రతి సమావేశంలో కూడా నీచమైన భాషను ఉపయోగించి, హేయమైన మాట్లాడకూడని మాటలు ఉపయోగించి తిట్టడమే పనిగా పెట్టుకున్నాం. అభివృద్ధి అంటే పట్టని.